AV NEWS కి స్వాగతం. జనగామ జిల్లా జఫర్గఢ్ మండల గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు గత 4 నెలలుగా జీతాలు లేక ఇబ్బంది పడుతున్నామని, అయినా అధికారులు సిబ్బంది ఎవరూ పట్టించుకోవట్లేదని ఎంపీడీఓ కార్యాలయం ముందు ఆందోళన చేశారు. 4 నెలలుగా జీతాలు రాకపోవడంతో కుటుంబాన్ని పోషించుకోవడం చాలా ఇబ్బందికరంగా మారిందని, తమకు అప్పులు ఇచ్చే పరిస్థితిలో ఎవరూ లేరని, అరకొర జీతాలతో జీవనం గడుపుతున్నామని, వృత్తిని నమ్ముకుని పనిచేస్తున్న మమ్మల్ని కనికరించే వాళ్లే లేరని, దయచేసి అధికారులు వెంటనే స్పందించి జీతాలు వచ్చే విధంగా సహకరించాలని తమ ఆవేదన వ్యక్తం చేశారు.
1000 రూపాయలు ఇచ్చిన కూలీలకు.
దీని నుంచి అంత దూరం తీయాలి, గిత్త గిత్త కుప్ప
ఎక్కారా? అదే మన ఆఫీసు, మన సార్లు మీరు.
సర్పంచులు.
మీకు రాదా సార్? మీరు లేనిదే చేస్తారా సార్? మీరు లేనిదే వాళ్ళు మేమే పద్ధతి ఇస్తాం, మేమే ఆఫీసులో మేమే. ఇక కాలువలు తీసేట కాయలు ఇదే ఆడలమే మేము కాలువలు తీసేది. అది వరకు మొగలు నా మొగలు ఉండే, అప్పారావు ఉండే, రామస్వామి ఉండే, మొగలు అందరు దిగిపోయాను, ఇద్దరు చచ్చిపోయాను, ఒక ఆయన దిగిపోయాను, వీళ్ళందరూ బంద్ అయితే ఆడలతో కాలువలు తీసి మట్టి తిప్పుతుంటే మేమే ఇస్తున్నాం. ఇది పద్ధతేనా అయ్యా చెప్పు? ఆడలమే ఆడలే, మొగలు లేరు, ఒక్కటే మగ మనిషి వస్తారు మాత్రం కాలువకు బుచ్చబడ్డ ఆయన ఒక్కనే వస్తారు. మేము నలుగురు ఆడలేం కాలువ ఇస్తాం. ఎక్కడెక్కడ చూపిస్తాం మళ్ళీ కాలువ మేము ఆడలేం తప్ప ఆడవాళ్ళు మొగలు ఒక్క మనిషి వస్తలేరు. మేము ఆడలేం ఇస్తున్నాం కాలువ.
మా నీ పైసలు నీకు ఇప్పిస్తా, సరేనా? నీ పైసలు నీకు వస్తాయి. ఇంకో కొత్త వాళ్ళని తీసుకుంటాం అలా. మరి నువ్వు ఎట్లా బెదిరిస్తాను? నువ్వు ఎవరు బెదిరియనీకి?
నువ్వు జీతం దగ్గర పెట్టుకున్నాను, బెదిరించడం సార్.
నేను బెదిరిస్తాను?
అలా బెదిరించుడు అయితే జీతం అడిగితే, జీతం అడిగితే బెదిరించుడు సార్. కేసు పెడితే ఎట్లా పెడతావు పెడవురా?
వాళ్ళు పనులు చేపించిండ్రు. వాళ్ళు పనులు చేపించినందుకు వాళ్ళ అమౌంట్ వచ్చినాకనే వాళ్ళకి కొట్టాలి. మా కడుపు మీద కొట్టి వాళ్ళ కడుపు
కూలీలు కాలువ ఇస్తే 1000 రూపాయలు ఇచ్చిన కాలువ
కేసు ఎట్లా పెడతారు?
మా కడుపు మీద ఎందుకు కొట్టాలి సార్?
కాలువలు ఇస్తే 1000 రూపాయలు ఇచ్చిండ్రు.
మీద ఎవరు పడుతున్నారు?
1000 రూపాయలు ఒక్క
ఎట్లా తీసేస్తాడు, తీసేది ఎట్లా చేస్తారంటాడు ఇప్పుడు.
దేనికన్నా దేనికన్నా చెప్పండి.
చేయకుంటే మానేయాలి ఎట్లా అంటాడు?
కేసు ఎందుకు పెడతాను?
బంద్ అంటే ఎవరు వస్తారో చూస్తాను.
వాదన విన్నామండి.
కొంచెం ఎక్కువ మాట్లాడతారు అందరికి ఎరికే కానీ అధికారులతోటి ఎట్లా మాట్లాడాలనేది నేర్చుకోమ్మా.
నేనేమన్నా నువ్వు ఎట్లా ఎవరు వస్తారో చూస్తానంటే
నేనా? నేను నేర్చుకొని
అది లేదు.
మనము ఎవరమైనా
మాట్లాడుతున్నా. నేను నా కడుపు కాలుతుంది, నా కడుపు కాలి అడుగుతున్నా.
నువ్వు ఎట్లా మాట్లాడతావు? సార్ అని నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
అమ్మ కడుపు కాలింది వాస్తవం కాదనట్లే.
ఏం కడుపు కాలిందమ్మా?
అది అందరు
4 నెలలు 5 నెలలు అవుతుంది జీతాలు రాక.
ఆరో నెల సార్,
అధికారులు
6 నెలల జీతం,
ఆరో నెల నన్ను కేసు పెడతాడట మళ్ళీ మా సారు.
అడిగిన వాళ్ళందరూ కేసు పెడతా భయం పెడతా
ఫిబ్రవరి వరకు
దిక్తే మన జఫర్గఢ జిల్లాకి అయ్యాడట, మండలంలో అయ్యాడట. సమ్మె జీతం సమ్మె మేమంతా సమ్మె చేస్తే మన జఫర్గఢ మండలంలో అయ్యాడట.
ఆరో నెల జీతానికి ఒక నెల సమ్మె జీతం బంద్ అవుతుంది అయ్యా.
సమ్మె అనేది యూనియన్ తరఫున అందరం మీరు చేసిర్రు. యూనియన్లో ఒక్కరిని అనుడు ఒక్కరిని అనుడు.
ఇయ్యడట జీతం ఇయ్యడట. ఈ పూటకి ఎలా దేశం అంతటి ఇస్తే
సమ్మె జీతం ఇయ్యలేదు సార్ మాకు.
అయ్యాడా?
అందరికి ఇచ్చిళ్ళు, మా ఒక్కరికే ఇస్తలేరు మాకు ఇక్కడ. 6 నెలల జీతానికి ఒక నెలకి
ఇప్పుడు
మనిషికి 9,500, ఒక నెల జీతం మొన్ననే ఇచ్చిన 3 రోజుల కింద.
వచ్చింది అయ్యా, మీరు చెప్పుల్లి. 6 నెలల జీతానికి
వాళ్ళు అడుగుతారు సార్, వాళ్ళు అడిగినప్పుడు వచ్చినాక
మళ్ళీ ఒక నెల జీతం కూడా
ఇక ఈయనయ్యా
వాళ్ళు కానీ కేసులు పెడతాము ఇది పెడతాము
ఈ 2-3 రోజులల్లో
6 నెలల
అంటే
2-3 మళ్ళీ ఒక నెల జీతం తయారు చేస్తున్నాం.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ అయ్యేలా మళ్ళీ 6 నెలలు అవుతుందా?
మేము ఏమైనా వసూళ్ళ పైసలు
మళ్ళీ 6 నెలలు అవుతుందా?
ఏదైతే పంచాయతీ కార్మికులు ఎంపీడబ్ల్యూ వర్కర్సు మనల్ని వారి యొక్క వేతనాలు సకాలంలో అందలేదని ఆఫీసు సంప్రదించినప్పుడు వారికి వివరణ ఇస్తూ, ముఖ్యంగా గతంలో మనకు అసెంబ్లీ ఎన్నికల కోడ్ ఉన్నందువల్ల, తదుపరి పార్లమెంట్ ఎన్నికల కోడ్ ఉన్నందువల్ల కొంత రావాల్సిన నిధులు ఆలస్యం అవడం జరిగింది. ఆ నిధుల లేమి కారణం చేత కొంత ఇంకా పెండింగ్ ఉన్నది. అది కార్యదర్శి గారిని కూడా కోరడం జరిగింది, వెంటనే జీతాలు చెల్లించమని. వారు కూడా ఆ విషయంలో తమ యొక్క వివరణ కూడా కోరడం జరిగింది. వారు కూడా సిబ్బంది వేతనాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వీలైనంత త్వరలో ఎప్పుడైతే డబ్బులు అడ్జస్ట్ కాగానే వారికి చెల్లించే విధంగా మా వంతు ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాము. 4 నెలలుగా పెండింగ్ ఉన్నట్టు మా దృష్టికి వచ్చింది. సో వాటిని వెంటనే డబ్బులు అడ్జస్ట్ కాగానే చెల్లించే విధంగా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.